ప్రకాశం జిల్లా Singarayakonda గ్రామమునందు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవాలయం ఉంది. శ్రీ వరాహ నరసింహస్వామివారి ఆలయం కొండ దిగువన భవనాశిని అనబడే చెరువు ఒడ్డున ఈ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం ఉంది. ఈ ఆలయానికి సుమారు 600 సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది చాలా పురాతనమైన ఆలయం. ఈ స్వామివారు గొప్ప శక్తిమంతునిగా పేరు పొందారు. ఈ స్వామివారిని భక్తితో స్మరిస్తే ప్రసన్నులవుతారని నానుడి. కోరిన కోర్కెలు తీర్చే స్వామిగా దర్శించినంత మాత్రముననే భూతప్రేత పిశాచ పీడలు నివారణ అవుతాయని, అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక వ్యాధులు కూడా మటుమాయమైపోతాయని భక్తుల విశ్వాసం. అభయహస్తంతో శ్రీ ఆంజనేయ స్వామి భక్తులను ఆశీర్వదించడం ఇక్కడి ప్రత్యేకత. ఇచ్చట స్వామివారు దక్షిణ ముఖుడై కనిపిస్తారు. దక్షిణ ముఖ హనుమంతుడు అపమృత్యువును హరిస్తాడని ప్రతీతి. ప్రతి ఉదయం 6 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు ఈ ఆలయం తెరిచి ఉంటుంది. ఇచ్చట ప్రతి సంవత్సరం ఫాల్గుణ శుద్ధ దశమి నుండి బహుళ పాడ్యమి వరకు బ్రహ్మోత్సవాలు అతి వైభవంగా జరుగుతాయి. శ్రీరామనవమి, హనుమ జయంతి ఇచ్చట ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి శని ఆది మంగళవారాల్లో భక్తులు ఎక్కువ సంఖ్యలో దర్శిస్తారు. చరిత్ర: కొండపై శ్రీ వరాహ నరసింహస్వామి ఆలయ నిర్మాణం జరుగుతున్న దశలో మహా తేజస్శాలి అయిన ఒక మహాయోగి Singarayakonda గ్రామానికి వచ్చి కొండ దిగువ భాగాన చెరువు గట్టున శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి వెంటనే అంతర్ధానమయ్యారు. అలా మహర్షి ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం, కొండపై నుండి ఈ అద్భుత లీలను చూచిన వారు కొండ దిగి వచ్చిన వారికి ఆ మహర్షి ప్రతిష్ఠించిన విగ్రహం మహోజ్వలంగా వెలిగిపోతూ కనిపించింది. ఆ దివ్య తేజస్సుకు నమస్కరించి ఒక ఆలయాన్ని నిర్మించి పూజించారు.